Hi, hello, good evening. Welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? హ్యాపీ రథసప్తమి. రథసప్తమి శుభాకాంక్షలు అండి అందరికీను. ఈరోజు వచ్చేసి నిమ్మకాయ పచ్చడి చేశానండి. యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేసి 3 డేస్ అయింది షూట్ చేశాను. నిమ్మకాయ ఇన్స్టెంట్ పచ్చడి అండి. ఇంట్లో నిమ్మకాయలు ఎక్కువ ఉండేటప్పుడు మనం వాటర్లో కలుపుకొని తాగుతాం, లేకుంటే నిమ్మకాయ పులిహోర చేసుకుంటాం. అట్లా కాకుండా అప్పటికప్పుడు కొంచెం పచ్చడి చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అది ఎట్లా అనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ ఎవరైనా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ హై పాయింట్స్ కూడా ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా నేనైతే ఇంట్లోని ఒక 10 వరకు ఉన్నాయండి. 5 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. 2-3 నిమ్మకాయలు ఉన్నా కానీ ఈ విధంగా పచ్చడి అప్పటికప్పుడు చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కమ్మగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఈవెన్ ఫీవర్ వచ్చిన వాళ్ళు, కఫ్ కోల్డ్ ఇలాగా ఉండి ట్యాబ్లెట్లు వేసుకొని కొంచెం మందులు వాడిన వాళ్ళకి గట్రా మౌత్ టేస్ట్ పోతుంది కదా, నాలుక టేస్ట్ పోతుంది కదా, అట్లాంటి వాళ్ళకి కూడాను ఈ పచ్చడి అయితే తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ వెంటనే పోయిన టేస్ట్ కూడా వస్తుంది అనమాట. అసలు చూస్తుంటేనే మౌత్ వాటరింగ్గా ఉంది కదండి. నాకైతే అది కట్ చేస్తుండగానే ఇంకా మంచి స్మెల్ అది చాలా బాగుందండి. ఒక్కో నిమ్మకాయ 8 ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ షీట్స్ కూడా పడేయాల్సిన పని లేదండి, అవి కూడా వేసి ఈ విధంగా పెట్టుకోవాలి. చూసి ఇలా బాగా పండిన నిమ్మకాయలు అయితే, ఎల్లో కలర్లో బాగా పండిన నిమ్మకాయలు అయితే బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా అప్పటికప్పుడు మనం ఇంట్లోని చేసుకునేది. ఇది బయట అయితే ఒక 5-6 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. అదే ఫ్రిడ్జ్లోనైతే 1 మంత్ వరకు పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా కడాయి పెట్టుకొని అందులోని నిమ్మకాయలు వేసేసి కొంచెం వాటర్ వేసి బాగా ఉడకబెట్టుకోవాలి. చాలా బాగుందండి, టేస్ట్గా ఉంది. వేడివేడి రైస్లో కలుపుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంది. కారం కారంగా పుల్ల పుల్లగా. ఎప్పుడు రొటీన్ ఫుడ్ మనం తింటూ ఉంటాం కదా, రొటీన్ ఫుడ్ కాకుండా అప్పుడప్పుడు ఇట్లా కూడా ట్రై చేస్తే కొంచెం కొత్తగా ఉంటుంది, తినాలని కూడా అనిపిస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. అవి బాగా కలుపుకొని మూత పెట్టుకొని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి ఆ వాటర్ ఈ లెమన్లో ఉండే వాటర్ అంతా కూడాను ముద్దలాగా అయిపోయింది కదా. నేను సాల్ట్ కూడా ఇందులో వేయలేదండి, మిక్సీ పట్టిన తర్వాత సాల్ట్ వేసుకుంటాను. ఇంకా ఆ ముక్కలన్నీ చల్లబడిన తర్వాత మిక్సీ ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, స్టిక్తో కలుపుతున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ మెంతి పౌడరు అవసరం అని చెప్పేసి అప్పుడే మెంతి పౌడర్ పట్టానండి. అదే మిక్సీ జార్లోని ఈ నిమ్మకాయ ముక్కలు అయితే వేసి మిక్సీ పట్టాను. నిమ్మకాయ ముక్కలు కట్ చేసేటప్పుడు గట్టా హ్యాండ్స్ జాగ్రత్తగా చూసుకోండి, పులుపుకి నైఫ్ అవి కొంచెం షార్ప్ అయిపోతాయి. ఇలా కచ్చాబచ్చా బరకగా మిక్సీ పట్టుకోవాలి, మరీ పేస్ట్లా కాకుండా. ఈవెన్ రోట్లో దంచుకున్నా కానీ బాగుంటుంది, కానీ మిక్సీ పట్టేసానండి. ఈ పచ్చడి ఎంతమందికి నచ్చింది అనేది కూడాను నాకు వీడియోలో కామెంట్ చేయండి. ఎండ్ వరకు చూసి. పెరుగన్నంతో నంచుకున్నా బాగుంటుంది, వేడి వేడి రైస్లో కలుపుకొని తిన్నా బాగుంటుంది. మెయిన్ ఫీవర్ వచ్చి మౌత్ టేస్ట్ పోతుంది కదండి, అట్లాంటి వాళ్ళకైతే చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది. కారం వచ్చేసి ఒక 3-4 స్పూన్స్ వేసుకున్నానండి. సాల్ట్ కరెక్ట్గా వేసుకున్నాను. కొంచెం సాల్ట్ కారం ఎక్కువ వేసుకోవాలి, పులుపు కదా నిమ్మకాయ. కొంచెం పసుపు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. పులుపులుగా కమ్మగా చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా దీనికి పోపు వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకొని, ముందు రోజు పాపడ్స్ వేపానండి, అందుకే ఆయిల్ ఆ కలర్లో ఉంది. ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, గార్లిక్ పోపు వేసుకోవాలి. కొంచెం ఇంగు కూడా వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇంట్లో 2-3 నిమ్మకాయలు ఉన్నా కానీ ఈ విధంగా చేసుకుంటే మనకి ఇన్స్టెంట్ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోని మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేయాలి. ఇంగు స్మెల్ బాగుంటుందండి, ఇంగు వేసుకోవాలి. ఆ ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఈ మెంతులు ప్లస్ శనగపప్పు, మినప్పప్పు స్మెల్ అయితే సూపర్ ఉందండి.
ఉప్పు కారం అన్నీ కలుపుకున్నాం కదా పచ్చడిలోనే, ఆ పచ్చడి ఇందులో వేసేయాలండి. నిమ్మకాయ హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఇందులో కూడా సి విటమిన్ ఉంటుంది నిమ్మకాయలో. నేను మెంతి పౌడర్ వేయడం మర్చిపోయాను, అందుకే ఆ చివరికి ఆయిల్లోని కొంచెం మెంతి పౌడర్ వేసి కలుపుకుంటున్నానండి. చిటికెడు మెంతి పౌడర్ వేసుకోవాలి, స్మెల్ బాగుంటుంది. అంతేనండి, పచ్చడి అయితే అయిపోయింది. మనకి విటమిన్స్, సి విటమిన్ ఇచ్చే నిమ్మకాయ అండ్ మౌత్ టేస్ట్ మార్చే నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడి రైస్తో పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుందండి, అప్పటికప్పుడు చేసుకున్న ఫ్రెష్ పచ్చడి.